వరంగల్ ఆంటీ చేసిన పనికి మగరాయిళ్ళు ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఇంతకీ ఆ ఆంటీ ఏ తప్పు చేయలేదు. అయినప్పటికీ పురుషులు మాత్రం ఆమెను చూసి ఔరా అని నోరెళ్లబెట్టారు. ఇంతకీ ఆ వరంగల్ ఆంటీ చేసిన పనేంటో ఓసారి చూద్దాం. సాధారణంగా మహిళలు స్కూటీ లేదా యాక్టివా లేదా గేర్లు లేని ద్విచక్రాలను నడుపుతూ ఉంటారు. గేర్లతో కూడిన వారి వస్త్రధారణకు అనువుగా లేని బైకులను నడపడం చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. కానీ వరంగల్లో మాత్రం ఓ మహిళ చీరకట్టులో స్పోర్ట్స్ బైక్పై రివ్వున రోడ్లపై దూసుకెళ్లి ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతూ ఉంది. వరంగల్కు చెందిన ఆ యువతికి స్పోర్ట్స్ బైక్ నడపడం అంటే అమితమైన ఇష్టం. ఇందుకోసం ఏకంగా జెట్టి బైకర్ గర్ల్ పేరిట ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పోస్ట్ చేస్తుంది. వివిధ రకాలైన దుస్తులు ధరించి బైక్పై నడిపిన వీడియోలను నెటిజన్లతో పంచుకుంటుంది. అయితే ఎక్కడా కూడా తన మొహం కనిపించకుండా జాగ్రత్తలు తీసుకుంటుంది. ఇందుకోసం పక్కాగా హెల్మెట్లు ధరించి తీసిన వీడియోలను షేర్ చేస్తుంది. అందులో భాగంగానే తాజాగా చీరకట్టులో స్పోర్ట్స్ బైక్ నడిపిన వీడియోను షేర్ చేసింది. ఈ వీడియోలో ఆమె ఓ ట్రాఫిక్ సిగ్నల్ వద్ద బైకును ఆపింది. పిస్తా కలర్ చీర, అందుకు తగిన మ్యాచింగ్ గాజులు కూడా వేసుకుంది. బైక్పై వెళ్తున్న మరో కుటుంబంలో వెనుక కూర్చున్న మహిళ ఆ యువతిని అలా కాసేపు చూస్తుండిపోయింది. ఆ తర్వాత గ్రీన్ సిగ్నల్ పడగానే గేర్ మార్చి రయ్యమంటూ దూసుకెళ్లింది. ఈ నెల 5వ తేదీన ఇన్స్టాలో పోస్ట్ చేసిన ఈ వీడియోకు ఇప్పటికే లైకులు వెల్లువెత్తుతున్నాయి. ఈ వీడియోను చూసిన నెటిజన్లంతా ఆమెను శివంగితో పోలుస్తూ ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉన్నారు. బైక్పై బయటకు స్వతంత్రంగా వెళుతున్న యువతి, ఆమె పక్కనే ఉన్న బైకుపై భర్తపై ఆధారపడి బయటకు వచ్చిన మహిళ అంటూ ఓ యూజర్ కామెంట్ చేశాడు. నేటి ఆధునిక కాలంలో యువతులంతా ఇలాగే ఉండాలని మరికొందరు నెటిజన్లు అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు.